Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సర్వకామ్య మహాసిద్ధి హోమం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలో ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి ఈ హోమంలో పాల్గొనటం వల్ల మీకు ఏ కోరికలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తప్పకుండా నెరవేరుతాయి. ఈ వివరాల కోసం లైవ్లో కాల్ చేసి మాట్లాడగలరు. వివరాలని తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు గోల్డ్ మెడలిస్ట్ శ్రీమతి జంధ్యాల లత గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం లత గారు.
నమస్తే అమ్మా.
అలాగే ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా సర్వకామ్య మహాసిద్ధి హోమంలో మీరు కూడా పాల్గొనాలి, ఈ హోమాన్ని మీరు కూడా చేయించుకోవాలి అని అనుకునేవాళ్ళు double eight nine seven double four double zero double eight, మరొక number seven eight four two nine double three double six five. ఈ నెంబర్కి సంప్రదించి మీ గోత్రనామాలను ఈ హోమాల్లో పాల్గొనాలి అని అనుకునేవాళ్ళు నమోదు చేసుకోవచ్చు. లత గారు, ముఖ్యంగా అసలు ఏ ఏ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ హోమంలో పాల్గొనాలంటారు?
సమస్యలు అనేవి అనేకమమ్మా. ఇప్పుడు మనం ఒక చిన్న మాటతోటే మొదలు పెడదాం. ఇప్పుడు మనకి ఈ ఈ మాసంలో ముప్పయో తారీఖు తర్వాత నుంచి, అంటే జూలై ఒకటి నుంచి అని మనం తీసుకుందాము, నవంబర్ పదిహేను వరకు కూడా శని వక్రగతి మొదలవుతుంది.
లత గారు, మనం కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. హలో,
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
చెప్
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ మా బాబు జూన్ మూడో తేదీ ఆరో నెల రెండు వేల రెండు.
సరేనమ్మా, చెప్.
విద్య ఉద్యోగం అమ్మ.
అమ్మా రెండు వేల రెండు రెండు వేల రెండు అంటే మీ అబ్బాయి ఏం చదువుతున్నారు?
ఆధార్ డిగ్రీ కంప్లీట్ అయిపోయిందమ్మా, ఇంకా ఎంబీఏ చేస్తున్నాడు. మళ్ళీ ఇంకా ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్ రాస్తా ఉంది త్వరలో. అదే అమ్మా, మంచి ఉద్యోగం రావాలి, స్థిరమైన ఉద్యోగం.
ఇప్పుడు మనం అదే మాట్లాడుకుంటున్నాం.
బ్యాంక్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి.
అవును, మంచిగా తల్లి ఆకాంక్షించినట్టు ఎవరు ఆకాంక్షించరు, అమ్మ కోరుకున్నట్టుగా ఎవరు కోరుకోరు కదా. అందుకని మీ కోరిక తప్పకుండా తీరాలమ్మా. అలాగే మీ అబ్బాయికి మంచిగా ఉన్నత విద్య, అలాగే మంచిగా మీరు కోరుకున్నట్టుగా బ్యాంకులో ఉద్యోగం రావాలి అని అంటే మీరు అమ్మవారి హోమం ఏదైతే రాజశ్యామల ఉందో అది జరిపించుకోండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వీటిల్లో కూడా ఉత్తీర్ణత రావాలి అని అంటే బగళాముఖి చేసుకోండి. కాబట్టి ఈ రెండు హోమాలు కలిపి చేయించండి, తప్పకుండా మీ అబ్బాయికి మంచి ఉత్తీర్ణత వస్తుంది. అలాగే మీరు కోరుకున్న విధంగా బ్యాంక్ ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశం కూడా ఉంటుంది.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో, హలో, నమస్తే అండి.
హలో,
లత గారితో మాట్లాడండి.
నమస్తే నమ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మల్లికార్జునరావు గారు అండి.
సరే చెప్పండి.
అదే కంపెనీ నడవట్లేదు మేడం. ఆ కంపెనీ నడవట్లేదు. శ్రీనివాస ఇంజనీరింగ్ కంపెనీ పేరు, పెద్దబాబు పేరు మీద పెట్టినాం. కొన్నాళ్ళు నడిచింది, నడవట్లేదు. అసలు ఏంది పరిస్థితి అనేది అర్థం అవ్వట్లేదు మాకు.
ఇప్పుడు ఎలానో ఇప్పుడు శని వక్రగతి మొదలవుతోంది కాబట్టి ఏమవుతుందంటే కొన్ని ఫర్మ్ డెసిషన్స్ తీసుకోవటం అనేది కూడా కనపడుతుంది. కంపెనీ నడిపించాలా వద్దా ఇలాంటి ఆలోచన కూడా వీరు చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు రేపు శని వక్రగతి మొదలైన తర్వాత వీరికి ఏదైనా ఈ కంపెనీ కాకపోతే ఇంకా ఏదైనా చేయాలన్న ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది. సాధారణంగా ఏంటంటేనండి, ఇట్లా శని వక్రగతి మొదలైనప్పుడు ముఖ్యంగా ఈ బిజినెస్లు చేసేవారికి కొంచెం చేంజెస్ అనేవి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే మీరు వారాహి, బగళ, అలాగే రాజశ్యామల మూడు చేయించుకోండి. ఎందుకంటే ఎక్కువగా ఈ ఇంజనీరింగ్ వర్క్స్కి సంబంధించిన వాటన్నిటికీ కూడా శనికుజుల కాంబినేషన్ వస్తూ ఉంటుంది. అందుకని మీరు అది కొంచెం చూసుకుందరు. కానీ
లత గారు, మరి శని వక్రగతిలో ఉండటం వలన ఏ ఏ రాసుల వారికి మంచి ఫలితాలు ఉంటాయి, ఏ ఏ రాసుల వారికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి? మరి ఇటువంటి వారు మీరు చేస్తున్నటువంటి హోమంలో పాల్గొనటం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇప్పుడు మనకి శని వక్రగతి మొదలైన తర్వాత ముఖ్యంగా మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, అలాగే కొంతవరకు మనకి సింహరాశి వారు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశుల వారు మాత్రం తప్పకుండా మేము కం కండక్ట్ చేస్తున్న హోమాలు ఏవైతే ఉన్నాయో, మేము జరిపిస్తున్న హోమాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మీరు పాలు పంచుకోవడం వలన ఉద్యోగ వ్యాపారాల పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కానివారు, అలాగే ఎటువంటి ఇంకా ఇల్లు కట్టుకోవాలనుకున్నవారు, రుణాలతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నవారు, స్థలాల వల స్థలాలతోటి ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, లిటిగేషన్స్లో ఉన్నవాళ్ళు కానీ, కోర్టు కేసులు ఉన్నవాళ్ళు కానీ, వీళ్ళకంతా కూడా ఈ శని వక్రగతి వలన ఒకసారిగా మళ్ళీ అన్నీ కూడా అయిపోయినవి అనుకున్న కార్యక్రమాలన్నీ మళ్ళీ మొదలవుతూ ఉంటాయి. ఎక్కడైనా ఆగిపోయాయి అనుకున్నవి అవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. గొడవలు ఆగిపోయాయి అనుకుంటే అవి మొదలవుతాయి. అందుకని ఏంటంటే ఇలాంటి వారు ఇప్పుడు మేము చెప్తున్న వారాహి కానీ, అలాగే బగళా కానీ, రాజశ్యామల కానీ జరిపించుకుంటే, ఈ మూడు జరిపించుకోవడం వలన వాళ్ళకి ఇంకా మంచి స్థితిగతులు కలుగుతాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
లత గారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో, నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి.
మా బాబు గురించి తెలుసుకోవాలండి.
చెప్పండి అమ్మా.
మా బాబు రోహిణి నక్షత్రం వృషభ రాశిలో పుట్టాడండి.
సరేనమ్మా.
వివాహం గురించి తెలుసుకోవాలండి.
ఏ సంవత్సరంలో పుట్టారు?
పంతొమ్మిది వందల తొంభై ఐదు అండి.
తొంభై ఐదు. సంబంధాలు ఆల్రెడీ చూస్తున్నారు.
లేదండి.
మరి ఏం చేస్తున్నారు?
వివాహం గురించి
ఊరికే ఆలోచన చేస్తున్నారా అబ్బాయికి పెళ్లి చేద్దామా వద్దా అని?
చేస్తామండి.
అమ్మా, వివాహం గురించి అన్నప్పుడు అబ్బాయికి సంబంధాలు చూస్తున్నారా లేదా అది కూడా ఒకటి ఉంటుంది కదా. ఇంటికి సంబంధాలు రావు కదా నడుచుకుంటూ, అవునా?
తెలిసిన కాడల్లా చెప్తున్నామండి.
చూస్తున్నామండి తెలిసిన చోట.
తెలిసిన చోట చూడటం కాదమ్మా, నలుగురికి చెప్పండి, సంబంధాలు వచ్చినప్పుడు చూపి చూసుకుంటూ ఉండండి. అలాగే ఇక్కడ ఏంటంటేనమ్మా, అబ్బాయికి వివాహం చేయాలంటే రాజశ్యామల హోమం జరిపించండి, ఇంకా తొందరగా అబ్బాయికి సంబంధాలు వస్తాయి. అలాగే మంచిగా మీరు కోరుకున్నట్టుగా కోడలు కూడా మీ ఇంటికి వస్తుంది.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో. హలో,
హలో.
నమస్తే అండి, లత గారితో మాట్లాడండి.
చెప్పండి.
హలో, నమస్కారం.
చెప్పండి. నమస్కారం అండి, చెప్పండి.
హలో
చెప్పండి, మీ వినపడుతుంది, చెప్పండి.
అమ్మ.
చెప్పండి.
నాది date of birth thirty zero five nineteen seventy nine madam. అమ్మ అమ్మ కొంచెం ఏం కలిసి రావట్లేదు.
ఏమిటి, దేని గురించి?
హలో.
మీరు టీవీ చూడకుండా మాట్లాడండి, లేదంటే కాల్ కట్ అయిపోతుంది.
అది క ఏం బిజినెస్లో ఏం కలవ కలిసి రావట్లేదు, కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి బాగా.
ఓకే, ఇప్పుడు సరేనండి, ఇప్పుడు మీరు చెప్పింది నాకు అర్థమైంది.
నేను చూస్తలేనమ్మా, చూస్తలేను.
బేసిక్గా బిజినెస్లో కలిసి రావాలన్నా కూడా ఇప్పుడు మనం మొదలు పెట్టడమే ఏనాడు శనితోటి మొదలు పెట్టాం కదా. సాధారణంగా ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగానే బిజినెస్ చేస్తున్న వారు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకంటే ఒకటి మనం ఒక సిక్స్ మంత్స్ ముందర ప్లానింగ్ వేసుకుంటాం, ఇలాగ వర్క్ వచ్చిందంటే ఇలాగ ఉంటుంది, ఇలా ఉంటుంది అని. ఎప్పుడైతే కరెక్ట్గా మనకి ఏలినాటి శని మొదలవుతుందో చేతికి వచ్చిన పళ్ళన్నీ తప్పిపోవడం కానీ, లేకపోతే రావాల్సిన ధనం సమయానికి అమ సమకూరకపోవడం కానీ ఇలాంటివి కొంచెం కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటేనండి, మీరు మాత్రం వ్యాపారాభివృద్ధి కోసం నేను చెప్తున్న ఈ మూడు హోమాలు కూడా జరిపించుకోండి. అలాగే కుటుంబంలో కూడా కొంచెం మీకు నడుస్తున్న దశలు కూడా కొంచెం కొంచెం ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. అందుకని ఒకసారి మీ జాతక విశ్లేషణ కూడా మీరు చేయించుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో
మేడం, మే సెవెంత్కి నైంటీ సెవెన్ నైంటీ సెవెన్లో పుట్టిండు మేడం, డేట్ ఆఫ్ బర్త్డే.
అమ్మ, లత గారితో మాట్లాడండి.
బాబు.
చెప్పండి అమ్మా.
హలో, నమస్తే నమస్తే మేడం.
తొంభై ఏడులో పుట్టారు, తొంభై ఏడులో పుట్టారు. నమస్తే.
మే సెవెంత్కి పుట్టిండు మేడం.
సరే
మే సెవెంత్కి పుట్టిండు, నైంటీ సెవెన్లో పుట్టిండు మేడం బాబు.
సరే సరే
నైంటీ సెవెన్లో పుట్టిండు మేడం.
సరే, ఏం అడగాలనుకున్నారు?
బాబు పని చేయాలంటే ఏదన్నా పూజ ఉంటుందా మేడం?
తొంభై ఏడులో పుట్టారు, బాబు పని చేయాలంటే కుదురుతుందా అని అడుగుతున్నారా?
మేడం, పని ఏం చేస్తలేడు, చెప్పిన మాట వింటలేడు అసలు.
అదే తొంభై ఏడులో పుట్టిన వారికి ఇంకా కొంచెం టైం పడుతుంది. సరే, మీరు చెప్పిన మాట వినటం కోసం మీరు మీ కులదేవత ఎవరు?
మేము ఇక్కడ ఎల్లమ్మ తల్లికి పూజ చేస్తాం తల్లి.
ఎల్లమ్మ తల్లికి పూజ చేస్తారు, మీరు చేస్తున్నారా?
చేస్తున్నారా చేయటం లేదా?
చేస్తాం మేడం, వారం వారం దీపం ముట్టిస్తాం.
ముట్టిస్తారు కదా, అది చేయండి. బ్రేక్స్ లేకుండా, అంటే ఎక్కడ వదలకుండా చేయండి. అలాగే ఎల్లమ్మ తల్లికి కొంచెం ఏం చేస్తారంటే మామూలుగా పులగం వండుతాం కదా, పులగం వండి పెడుతూ ఉండండి.
సరే. అవును మేడం.
అది బాబుకు కూడా ప్రసాదంగా పెడుతూ ఉండండి.
మేడం సరే Madam, thank you.
సరిపోతుంది.
Next కాల్తో మాట్లాడదాం లత గారు. హలో హలో
హలో
అమ్మా, ముందు మీరు టీవీ వాల్యూమ్ తగ్గించండి, లేదంటే టీవీకి దూరంగా అన్నారండి, లేదంటే కాల్ కట్ అయిపోతుంది. లత గారితో మాట్లాడండి.
hello హలో మేడం,
అమ్మా చెప్పండి అమ్మా, మీది
అమ్మా చెప్పండి.
మా బాబు గురించి తెలుసుకోవాలి మేడం.
మీ బాబు గురించే చెప్పండి అమ్మా.
Two thousand six January nine madam.
సరేనమ్మా. ఏం చదువుతున్నారు మీ అబ్బాయి?
ఇంటర్ అయిపోయింది మేడం.
ఏం ఏం చేద్దామని?
ఇంటర్ అయిపోయింది, ఇప్పుడు బయటికి వెళ్దామని, బయట స్టడీ చేద్దామని అనుకున్నాను.
బయట స్టడీ అంటే ఎక్కడా?
వేరే కంట్రీ మేడం.
మరి పంపించండి.
బాగుంటుందా మేడం?
<laughs> అలా కాదమ్మా, మీ బాబుకి బాగుండాలని అందరం కోరుకుందాము. అలాగే మీకు పంపించాలని ఉంటే పంపించండి, వెళ్ళటంలో ఏమీ ఇబ్బంది లేదు. కానీ కొంచెం కొంచెం ప్రయత్నం ఎక్కువ చేయాల్సి ఉంటుంది. సరే, దానికోసం అని చెప్పి మీరు వారాహి, బగళ, అలాగే రాజశ్యామల ఈ మూడు కూడా జరిపించండి. దాంతో వీసా ప్రాబ్లమ్స్ లాంటివి ఏవి రాకుండా మీ అబ్బాయి చక్కగా యూనివర్సిటీకి వెళ్ళి చదువుకునేందుకు అవకాశాలు ఉంటాయి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో. ఓకే. విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలో ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి ఈ హోమంలో పాల్గొనటం వల్ల మీరు కోరుకున్నటువంటి ఏ కోరికలైనా సరే, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే తప్పకుండా నెరవేరుతాయి. ఇలాంటి శుభ ఫలితాలనిచ్చే సర్వకామ్య మహాసిద్ధి హోమంలో మీరు పాల్గొనాలి అని అనుకునేవాళ్ళు double eight nine seven double four double zero double eight, మరొక number seven eight four two nine double three double six five ఈ నెంబర్లకి సంప్రదించగలరు. లత గారు, అలాగే మనం శని వక్రస్థితిలో ఉండటం గురించి మాట్లాడుకుంటున్నాం. ఏ ఏ రాశుల వారికి అంటే ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఈ హోమంలో పాల్గొనటం వల్ల ఎలాంటి పరిష్కారం దొరుకుతుందో తెలియజేస్తున్నారు కదా, పూర్తి వివరాలు తెలియచేయండి.
అలాగే ఇప్పుడు మనం మిథున రాశి వారికి చూసుకున్నామంటే ఉద్యోగ వ్యాపారాలలో వీరికి ఖచ్చితంగా ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. గృహానికి సంబంధించి కూడా వీరికి ఇబ్బందులు ఉంటాయనే మనం చెప్పుకుంటున్నాం. అంటే ఇంటి సంబంధంగా వీరికి ఇబ్బందులు ఉంటాయి. కా ముఖ్యంగా స్థలాలు అవి తీసుకునేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా తీసుకోవాలి. లిటిగేషన్స్ లాంటివి, కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకైతే అవి కంటిన్యూ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటేనమ్మా, శని వక్రగతితో పాటుగా మిగతా గ్రహాలు కూడా మనం గమనిస్తూ వెళ్తాం గనక మిథున రాశి వారు మాత్రం తీసుకునే ప్రయత్నాలు, చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం జాగ్రత్తగా చేయాలి. అలాగే దీంతో పాటు వారు ఈ మూడు హోమాలు కూడా, అంటే మనం మాట్లాడుతున్న వారాహి, బగళ, అలాగే రాజశ్యామల ఈ మూడు హోమాలు కూడా జరిపించుకోవాలి. కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాగే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది, శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది, అనారోగ్య సమస్యలు, హాస్పిటలైజేషను, తర్వాత కొంచెం యాక్సిడెంట్స్ ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందులు ఎక్కువగా తలెత్తేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ రాశి వారు కూడా ఈ మూడు హోమాలు, ఎందుకంటే ఈ మూడు కూడా మనకి అంటే ఫలితాలు ఇచ్చేటప్పుడు అన్నీ కూడా మనకు ఒక ఒక మంచి కాంపౌండ్ ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు వారాహి అంటే ఉట్టిగా మనకి ఏదో స్థలాలకు సంబంధించి అని కాదు, వారాహి దేవత శత్రుపీడను కూడా చేస్తుంది. బగళా ఏంటి, గోచారం వలన మనకి కలుగుతున్న ఇబ్బందుల్ని తొలగిస్తుంది. రాజశ్యామలు ఏమిటి అని అంటే మనకి ధనాన్ని, తర్వాత ఆయుర్వృద్ధిని, తర్వాత భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల్ని తొలగించడానికి హెల్ప్ చేస్తుంది. అందుకని ఏంటంటే ఎలానో మనకి శని వక్రగతి కూడా మొదలవుతోంది కనుక ఈ హోమాలు చేయించుకోవటం అనేది వీరికి బాగుంటుంది. అలాగే సింహరాశి వారికి రుణాల బాధలు ఎక్కువగా ఉంటాయి, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వీరికి కూడా కనపడుతున్నాయి, ప్రయాణాలు అధికంగా ఉంటాయి, శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితాలు కొంచెం తక్కువగా ఉంటాయి, ఆర్థికపరమైన సమస్యలతోటి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని వీరేంటి అని అంటే వీరు కూడా ఇందాక మనం చెప్పినట్టుగా ఈ మూడు హోమాలు జరిపించుకోవటం వలన శని వక్రగతి వలన కలుగుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి వీరికి తగ్గుముఖం పట్టేందుకు అవకాశాలు ఉంటాయి.
లత గారు కాలర్తో మాట్లాడదామండి. హలో,
నమస్కారం అండి మేడం.
నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
పాప గురించి మాట్లాడాలండి.
చెప్పండి.
పాప వచ్చేసి అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారు మేడం. బీటెక్ అయిపోయింది, ఎంఎస్ చేయడానికి వెళ్ళాలనుకుంటున్నారు మేడం. హలో.
సరేనమ్మా, సంవత్సరం అన్నా చెప్పండి.
పాప ముప్పై ముప్పయో తారీఖు నాలుగో నెల రెండు వేల సంవత్సరం మేడం పుట్టింది.
రెండు వేల సంవత్సరంలో పుట్టారు.
అవునండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఆల్రెడీ ట్రై చేస్తున్నారా?
అది ట్రై చేస్తున్నాం మేడం. మొన్న ఒకసారి వీసా రిజెక్ట్ అయింది మేడం.
అదే అనుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మీరు ప్రయత్నం చేయండి అమ్మా, మళ్ళీ వచ్చేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏంటంటే మీరు కూడా ఇక్కడ ఈ మూడు హోమాలు కూడా చేయించుకోండి అమ్మా. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఇందాక నుంచి చెప్తున్నది అదే. ఈ హోమాలు చేయించుకోవటం వలన మనకి ఇలాంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, వీసా ప్రాబ్లమ్స్, పాస్పోర్ట్ ప్రాబ్లమ్స్, తర్వాత అక్కడ వాళ్ళకి సెటిల్మెంట్ ప్రాబ్లమ్స్, తర్వాత పిఆర్ అంటారు, పర్మనెంట్ రెసిడెంట్ రెసిడెన్సీ కోసం ప్రయత్నం చేస్తున్న వారు, వీళ్ళందరూ కూడా చేయించుకోవచ్చు. ఇదేదో ఒక్క ప్రాబ్లం ఉంది ఈ ఒక్క ప్రాబ్లంకే అని కాదు. అక్కడ మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటివి అన్నా అనుకోండి, ఆ సమస్యలు ఏవైనా సరే వాటన్నిటిని కూడా తీర్చేది ఈ ముగ్గురు అమ్మవార్లు. అందుకని ఈ మూడు కూడా జరిపించుకోండి. తప్పకుండా మీ అమ్మాయి కూడా వెళ్తారండి. పరిహారం చేయించుకోండి, వెళ్ళేందుకు అవకాశాలు చాలా వరకు ఉంటాయి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో,
హలో.
నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
Okay madam. Hello, నమస్కారం.
చెప్పండి. నమస్తే అమ్మా, చెప్పండి.
నాకు హెల్త్ సరిగ్గా బాగుండదు మేడం.
నేను అది ఎన్ని హాస్పిటల్ తిరిగి తిరిగి విసిగిపోయినాం మేడం.
ఏ సంవత్సరంలో పుట్టారు?
నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో మేడం.
ఎయిటీ నైన్లో పుట్టారు. వివాహం అది అయిందా మీకు?
నైన్ అయింది మేడం, నైన్టీన్ ఎయిటీ నైన్.
అదే ఎయిటీ నైన్లో పుట్టారు. ఎయిటీ నైన్లో పుట్టారు, వివాహం అయింది. మీ భర్త ఉన్నారా మీతో పాటే?
మా భర్త లేరు మేడం.
అందుకనే ఇక్కడ బేసిక్గా మీకు కొంచెం గోచార పరంగా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే అసలు మీ జాతక పరంగా కూడా మీకు ఇబ్బందులు ఉన్నాయి. వివాహం అయిన తర్వాత మీరు కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొని ఉండుంటారు. మానసిక శారీరక పరంగా మీకు ఇబ్బందులు ఉన్నాయి. సరే, మీకు కొంచెం సెటిల్మెంట్కి అయితే టైం పడుతుందమ్మా. అలాగే జరిగిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచన కూడా చేయకండి. మీరు మాత్రం ఈ మూడు హోమాలు కూడా చేయించుకుంటే మానసిక శారీరక పరంగా మీకు అనుకూలత ఉంటుంది. అలాగే మీకు మళ్ళీ ఇంకొక ప్రయత్నం, మళ్ళీ సెటిల్ అయ్యేందుకు మీకు అవకాశాలు, దారులు కూడా మీకు మళ్ళీ కనపడతాయి.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో,
సరేనండి.
నమస్తే అండి.
నమస్తే.
లత గారితో మాట్లాడండి అమ్మా, మీ సమస్య చెప్పండి.
హలో.
హలో, చెప్పండి.
అదే అబ్బాయి వివాహం గురించి అండి.
సరే, అబ్బాయి వివాహం సరే, ఏ సంవత్సరంలో పుట్టారో చెప్పాలి కదా.
ఏంది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. సంబంధాలు వస్తున్నాయా?
వస్తు వస్తున్నాయంటే ఇక మేమే ఇట్లా తెలిసిన కాడ వెళ్తున్నామండి, రావట్లేదు.
<laughs> ఎందుకంటే ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది పుట్టిన వారికండి వారికి సంబంధాలు రావటం చాలా తక్కువగా ఉంటాయి. అందుకని మనకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సంబంధాలు వెళ్ళి అడిగి వాళ్ళు చెప్పేటప్పటికి పుణ్యకాలం గడిచిపోతూ ఉంటుంది. అందుకని మామూలుగా ఇప్పుడు మనకి కొంచెం బయట ఇవి వచ్చాయి కదా, ఏది మ్యారేజ్ బ్యూరోస్ లాంటివి వచ్చాయి కదా, అలాగా మీరు పెట్టండి, మీ అబ్బాయివి సంబంధాలు కూడా వస్తాయి.
పెట్టామండి అట్లా కూడా.
వస్తాయిలేండి, ఇంకా కొంచెం టైం ఉంది, వస్తాయి. ఎందుకంటే కొంచెం ఆలస్యం అవుతుంది మీ అబ్బాయికి. కొంచెం సంబంధాలు అవి చాలా తక్కువగానే వస్తాయి. వచ్చిన వాటిల్లో కొంచెం బెస్ట్ది చూసి చేసుకోవాలి.
చూసి పట్టుకోవాలంటారా?
అంతే అంతే, కొంచెం అందులో వచ్చిన వాటిల్లో మంచివి చూసి తీసుకోండి అంటున్నాను. అది తర్వాత మీరు రాజశ్యామల, వారాహి, బగళ ఈ మూడు కూడా చేయించండి. ఏమైనా అవాంతరాలు ఉన్నా గోచారాల గోచార పరంగా లేకపోతే జాతక పరంగా దోషాలున్నా కూడా అవి తొలగిపోతాయి.
జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో నిర్వహించే ఈ సర్వకామ్య మహాసిద్ధి హోమంలో పాల్గొనాలి అని అనుకునేవాళ్ళు double eight nine seven double four double zero double eight, మరొక number seven eight four two nine double three double six five ఈ నెంబర్లకి సంప్రదించగలరు. లత గారు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అమ్మా, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నమస్తేనండి. బాగున్నారండి మీరు?
అమ్మ బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
అమ్మగారితో మాట్లాడాలని చేసామండి.
అమ్మ మాట్లాడండి.
చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా,
హలో. అమ్మగారు.
చెప్పండి.
బాబు పెద్ద అబ్బాయి రెండు వేల సంవత్సరం,
సరే, ఏం అడగాలనుకున్నారు? రెండు వేల సంవత్సరాల్లో పుట్టారు మీ అబ్బాయి.
పుట్టాడు ఏప్రిల్ ఇరవై ఇరవై రెండో తారీఖు పుట్టాడండి. చెడు వ్యసనాలకి బానిస అయిపోయాడండి.
ఈ చెడు వ్యసనాలకి బానిస అవ్వటం అనేది కొంచెం ఇబ్బంది.
మొత్తం ఇంట్లో అందరూ ఇబ్బంది పడుతున్నాం.
అవును అవును అమ్మా, మీకు ఇక్కడ రెండు ఉన్నాయమ్మా, రెండు దోషాలు ఉన్నాయి వీరికి.
మమ్మల్ని కొట్టేస్తున్నాడండి.
ఒకటి ఏంటంటే వీరు కొంచెం పితృదోష నివారణ తప్పకుండా చేయించుకోవటం. రెండు, వీరికి కులదోష కులదేవత శాపం ఒకటి ఉంది. అయితే అలాగే వీటితో పాటు మనం ఇప్పుడు చెప్తున్న ఈ హోమాలు కూడా మీరు జరిపించండి. తల్లిగారుగా మీరు ఒక పని మాత్రం చేయండి అమ్మా. రేపు వారాహి నవరాత్రుల్లో ఖచ్చితంగా అమ్మవారికి సంబంధించి మీరు ఒక చిన్న చిత్రపటం అన్నా ఏదన్నా పెట్టుకొని అమ్మవారి దగ్గర ముడుపు కట్టండి. ఇట్లా మా అబ్బాయి కొంచెం ఈ అలవాట్లు ఉన్నాయి, ఇవన్నీ తగ్గేటట్టుగా అనుగ్రహించమ్మా అని. అలాగే ఒక పూట భోజనం చేయండి, కొంచెం బ్రహ్మచర్యం అంటే కింద పడుకోవటం అలాంటివి చేయండి, మాంసాహారం అలాంటివి తినకండి. దీంతో పాటు అమ్మవారి అష్టోత్తరం ఎర్రటి పువ్వులతోటి చేయండి. అలాగే బెల్లం పానకం నైవేద్యం పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ తాగండి, అది ప్రసాదం. ఇలా కొంచెం రెగ్యులర్గా చేసుకుంటూ రండమ్మా. ఏదో నేను తొమ్మిది రోజులు అన్నాను కదా అని వదిలేయొద్దు, ఒక నలభై ఒక్క రోజుల పాటు, మండలం రోజుల పాటు అన్నా చేయండి. మార్పు వస్తుంది, కానీ సమయం పడుతుంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టు పితృదోష నివారణ, అలాగే కులదేవతా శాపం. మామూలుగా జాతకపరంగా మనకి పితృదోష నివారణలు అంటే పితృదోషాలు ఉన్నా, లేకపోతే కళ్యాణం కాకపోయినా, రాహుకేతుపరమైన ఇబ్బందులు ఉన్నా కూడా మనము ఈ మూడు హోమాలు కూడా జరిపించుకోవచ్చు. అంటే ప్రత్యేకించి ఏదో రాహుకేతు పూజ చేసుకోవాలి అలా ఏం కాదు. ఇవి కూడా చేసుకుంటే ఆ రాహుకేతుల వలన కలుగుతున్న ఇబ్బందులు, శని ఇప్పుడు గోచారాల్లో మనం అంటున్నాం వక్రగతిలోకి వెళ్ళిన తర్వాత కొన్ని రాసుల వారికి ఇబ్బంది ఉంటుంది అంటున్నాం. కాబట్టి ఈ రాసుల వారు ఇలాగ మీరు గనక ఈ మూడు హోమాలు జరిపించుకుంటూ వస్తే ఆ శని వక్రగతి వలన కలుగుతున్న దోషాలు కూడా మీకు తొలగిపోతాయి.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో హలో ఓకే, లత గారు కాల్ కట్ అయిందండి. మరి సింహరాశి వరకు తెలియజేశారు కదా, ఆ తర్వాత తులారాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే అదే శని వగ్ర
తులా తులారాశి వారికి అయితే కొంతవరకు బాగానే ఉంటుందమ్మా. కానీ మనం ఇక్కడ ఏ రాశుల వారికి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం కదా. తర్వాత కుంభరాశి వారు, మీనరాశి వారు మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏలినాటి శనిలో ఆల్రెడీ వీరు ఉన్నారు. అందుకని ఇక్కడ ఏంటంటే ఒకటి వీరి యొక్క ఖర్చులు విపరీతంగా ఉంటాయి, రుణబాధలు ఎక్కువగా ఉంటాయి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే ప్రతి వాళ్ళతోటి కూడా ఏదో ఒక విషయంలో వాదోపవాదాలు ఉంటాయి, కొంచెం కాంప్రమైజ్ అయిపోయి ఉండాల్సి వస్తూ ఉంటుంది. మనకి మనతో పాటే నడుస్తూ మన మనల్ని మన గురించి కొంచెం నెగటివ్గా మాట్లాడేవారు, చెడు మాట్లాడేవారు ఎక్కువగా తయారవుతూ ఉంటారు. అందుకని ఈ మా కుంభరాశి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం ఉన్న ఉద్యోగంలోనే ఉండేందుకు ప్రయత్నం చేయాలి. కొత్త కొత్త ఉద్యోగాల కోసం వెళ్ళకూడదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఉద్యోగాలు ఏవి కూడా వీరికి అంత అనుకూలంగా ఉండవు. దీంతో పాటు ప్రయాణాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక ప్రయాణాలతో పాటు ఆరోగ్యం అనేది కూడా కొంచెం గమనించుకోవాలి. అందుకని మనం ఏం చెప్తున్నామంటే శని వక్రగతి కూడా మొదలవుతోంది కనుక ఈ రాసుల వారు ముఖ్యంగా ఎలాగో ఏల్నాడు శనిలోనే ఉన్నారు గనక ఈ రాసుల వారు ఈ మూడు హోమాలు కూడా జరిపించుకుంటే వారికి ఈ వక్రగతి వలన కలుగుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి అని చెప్పుకుంటున్నాం.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, లత గారితో మాట్లాడండి.
Hello madam. సరే మేడం.
మా టీవీ చూడకండి, కాల్ కట్ అయిపోతుంది.
సరే మేడం.
చెప్పండి, ఎవరి గురించి?
మా పిల్లల గురించి మేడం.
మా సంవత్సరం చెప్పండి, పుట్టిన సంవత్సరం.
ఏం లేదు మేడం, మా పిల్లోడు ఇంట్లోనే వండుకొని ఉండడు మేడం, చదువు మీద ధ్యాస ఉండదు.
అమ్మ పుట్టిన సంవత్సరం చెప్పండి ఒకసారి.
రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై రెండు మేడం.
లత గారితో మాట్లాడండి.
మేడం.
సరే, రెండు వేల పన్నెండు అంటే ఏం చదువుతున్నారు మీ అబ్బాయి?
మేడం తొమ్మిది మేడం.
తొమ్మిది చదువుతున్నారు. ట్యూషన్స్ అవి పెట్టారా లేదా?
మేడం ట్యూషన్ అసలు పోవడం పోవడం లేదు మేడం.
ట్యూషన్స్కి పంపిస్తున్నారా? ట్యూషన్స్కి వెళ్ళడం లేదు, చదవడం లేదు, పరీక్షలు సరిగా రాయడం లేదు.
రాయడం లేదు మేడం, ఇంట్లోనే ఉండడు.
ఆడుకుంటూ ఉంటారా ఫ్రెండ్సా?
ఇరవై నాలుగు గంటలు అదే మేడం. పొద్దున్న పోతాడు, బడి లేదంటే సాయంత్రం పొద్దున్న ఆరుకు పోతాడు, రాత్రి పదికి వస్తాడు.
సరే, ఇప్పుడు ఇక్కడ కొంచెం చదువు పరంగా అయితే ఇబ్బంది ఉందమ్మా. మీరేం చేస్తారంటే రాజశ్యామల హోమం అయితే జరిపించండి అబ్బాయి పేరు మీద. అలాగే రోజు కూడా సరస్వతి కవచం అని ఉంటుంది, అది చదివిస్తూ ఉండండి. అబ్బాయి చదవకపోయినా మీరు చదవండి. తేనె నైవేద్యం పెట్టి ఆ తేనె కొంచెం మీ అబ్బాయికి పెడుతూ ఉండండి. కొంచెం పెట్టండి, చాలా తేనె కాదు. చాలామంది ఒక పెద్ద కటోరీనా ఇలా అడుగుతారు, నేను అంటున్నది కొంచెం తేనె, తమలపాకు మీద తేనె వేసి, అది ఫ్రెష్ తమలపాకులు, నిన్న వాడిన తమలపాకులు ఇవాళ వాడద్దు. ఫ్రెష్గా ఉండే ప్రతిరోజు నిత్యము ఒక తమలపాకు మీద మంచిగా కడిగి తుడిచి కొంచెం తేనె పెట్టి సరస్వతి కవచము దీపారాధన చేసి సరస్వతి కవచం చదివి అదే మీ అబ్బాయికి పెడుతూ ఉండండి. మెల్లగా వస్తాడు. మీరు ఈ ప్రయత్నం చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండండి. అలాగే నేను చెప్పినట్టు రాజశ్యామల హోమం కూడా జరిపించుకోండి.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో
హలో,
అమ్మ నమస్తే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా, సమస్య ఏంటి?
పాప
వాయిస్ కట్ అవుతుందమ్మా, ఎవరి గురించి?
పాప గురించి అండి. మా పాప వివాహం గురించి.
పుట్టిన సంవత్సరం? పుట్టిన సంవత్సరం
తొంభై తొమ్మిది సంవత్సరం అండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
లత గారితో మాట్లాడండి.
అలాగే.
ఏ సంవత్సరం అని చెప్పారు?
హలో, నమస్తే అండి.
తొంభై తొమ్మిది అండి.
తొంభై తొమ్మిది. నమస్కారం అమ్మా. సంబంధాలు చూస్తున్నారా మీ అమ్మాయికి?
చూస్తున్నామండి, ఇంకా ఏం సెట్ అవ్వలేదండి.
తెలిసిన వారికే చెప్పారా?
సెట్ అవ్వలేదండి ఏమీ.
తొంభై తొమ్మిది
వస్తున్నాయండి.
తొంభై తొమ్మిది వాళ్ళకి ఇంకా కొంచెం సమయం పడుతుందమ్మా. మరి మనం పిల్లలు పెద్ద పిల్లలు అయిపోయారని మన సంబంధాలు చూస్తున్నామంటే మంచి విషయమే, కానీ తొంభై తొమ్మిది వాళ్ళకి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. అందుకని ఏంటంటే వారికి ముఖ్యంగా ఏల్నాడు శని ఇలాంటివి కనుక ఉన్నాయనుకోండి, కుజదోషాలు లాంటివి ఉన్నాయనుకోండి, ఇంకా సమయం పడుతుంది. అందుకని వారి జాతకం ఒకసారి పరిశీలన చేయించుకోండి. అలాగే ఏమైనా దోషాలుంటే అవి కనుక ఆ దోషాలకి పరిహారం చేయండి. వీటితో పాటు ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా వారాహి, బగళ, అలాగే రాజశ్యామల హోమాలు కూడా చేయించుకోండి.
లత గారు సర్వకామ్య మహాసిద్ధి హోమంలో పాల్గొనటం వల్ల కలిగే శుభ ఫలితాల గురించి చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
ఓం శ్రీ గురుభ్యో.
ఇదండి వాటి సర్వకామ్య మహాసిద్ధి హోమం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.